Hi friends, welcome back to my channel. ఇప్పుడు చూపించబోయే రెసిపీ అన్నం లేకుండా పెరుగన్నం ఎలా ఈజీగా సింపుల్గా 2 మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మ్యాగీ కంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి హెల్త్ బాగోపోయినా, అలానే ఇంట్లో వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, ఏదైనా పని మీద బయటకు వెళ్ళి వచ్చినప్పుడు, వంట చేయడానికి టైం లేనప్పుడు బయట ఫుడ్ ఎలాంటివి తినకుండా మన ఇంట్లోనే మనం సింపుల్గా ఈజీగా కడుపు నిండా తినేటట్టుగా light food, low calorie food అనమాట. సో చాలా చాలా హెల్దీ అనమాట. ఏదైనా డైట్ చేస్తున్నా, అలానే డాక్టర్స్ ఎవరైనా హెల్త్ బాగోనప్పుడు లిక్విడ్గా ఏమన్నా తీసుకోమన్నా కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా త్వరగా డైజెషన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఒక కప్పు అటుకులను తీసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు అటుకులకి 2 కప్పుల పెరుగు తీసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మంచిగా కలుపుకోండి. మనము ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి మంచిగా కలుపుకున్నాక మనము ముందుగా వాష్ చేసి పెట్టుకున్న వంటి అటుకులను కూడా ఇందులోకి యాడ్ చేయండి. అటుకుల్ని నానబెట్టొద్దు, జస్ట్ వాష్ చేసి పక్కన పెట్టుకోండి. లేకపోతే అటుకులు వాటర్లోనే కలిసిపోతాయి అన్నమాట. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాక అందులోకి కొన్ని ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెరుగన్నం రెడీ అనమాట. సో చూసారు కదా, స్టవ్ కూడా వెలిగించక్కర్లేదు అస్సలు, ఎలాంటి శ్రమ లేకుండా జస్ట్ కూర్చునైనా చేసేసుకోవచ్చు ఇది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంట్లో చాలామంది చిన్నపిల్లలు పెరుగన్నం తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి కూడా దీన్ని ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా తినేస్తారు, చాలా స్మూత్గా ఉంటుంది, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.